అందరికీ నమస్కారం. నేను మీ హర్షిత. గత ఎపిసోడ్లో మనం చూసుకున్నట్లయితే విశ్వావసునామ సంవత్సరంలో ఏ ఏ రాసుల వారికి ఏ విధంగా ఉండబోతుంది వంటి విషయాలు మనం మాట్లాడుకున్నాం. మరి ఆ రాసుల వారికి సమస్యలు కనుక ఉన్నట్లయితే వాటికి ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి, ఏ రాశి వారు ఎటువంటి పరిహారం చేసుకోవాలి వంటి విషయాలు తెలియచేయడానికి seetarama sharma గారు మనతో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం శర్మ గారు. మనం గత ఎపిసోడ్లో మాట్లాడుకున్నాం ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఈ కొత్త సంవత్సరం నుంచి అని, అలాగే పరిహారాలు కూడా చేసుకునేవి మీరు చెప్తానని చెప్పారు. సో ఆ విధంగా చూసుకున్నట్లయితే మనం మొదటి రాశి నుంచి మొదలు పెడదామా గురుగారు?
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. గురుం పరంపర దత్తాత్రేయ స్వామి గురవే నమః. మరి ప్రేక్షక మహాశయులందరికీ కూడా విశ్వావసునామ సంవత్సర ఉగాది విశేషంగా మరి కొన్ని రాశుల వారికి శుభ ఫలితాలు, కొన్ని రాశుల వారికి మిశ్రమ అశుభ ఫలితాలు గోచరిస్తాయి. కాబట్టి మరి ఈరోజు మనం వారి ఎటువంటి పరిహారాల ద్వారా వారి యొక్క గోచారరీత్యా కలిగేటువంటి సమస్యల నుండి సులభతరంగా పరిష్కరించుకుని సుఖశాంతిగా ఉండడానికి మనం ఈరోజు ఆ విషయాలన్నీ కూడా చర్చిద్దామమ్మా.
తప్పకుండా గురుగారు. మొదటగా మేషరాశి వారికి వీరికి ఏమన్నా పరిహారాలు చేసుకోవాల్సి ఉంటుందంటారా ఈ సంవత్సరం?
మేషరాశి వారు అశ్విని నక్షత్రము మరియు భరణి నక్షత్రము కృత్తిక ఒకటో పాదం వరకు కూడా మేషరాశి వారికి చెందుతారు. ఈ సంవత్సరము మేషరాశి వారికి ఏంటంటే ఏలినాటి శని ప్రారంభం ముప్పయో తేదీ నుండి ప్రారంభమవుతుంది. అంటే ఉగాది మరుసటి రోజు నుండి. కాబట్టి సాడే సాత్ అంటాం మనం. ఆ ఏలినాటి శని ప్రభావం చేత కాస్త మొదటి రెండున్నర సంవత్సరాలు కూడా వారి యొక్క కార్యక్రమాల్లో అలసత్వము. శని అంటేనే శనేశ్వరుడు, అంటే నిదానంగా కదిలే గ్రహం. ప్రతి గ్రహం కూడా రవి ఇతరత్ర గ్రహాలు సంవత్సరము నెల అలా మారితే శని మాత్రము రెండున్నరేళ్లకు ఒకసారి ఆయన నిదానంగా స్థానచలనం చేస్తారు. మన పనులల్లో కూడా అలాంటి స్తబ్దత, మందత్వము కలిగి కాస్త ఆటంకాలు ఏర్పడతాయి. అనారోగ్య సమస్యలు కానీ ఉద్యోగంలో ఇబ్బందులు రావడము. కనుక వీరు ఖచ్చితంగా ఈ యొక్క మేషరాశి వారు ఈ సంవత్సరము కొన్ని నియమాలు పాటించడం వల్ల వచ్చే ఉపద్రవం నుండి మనం కొద్దిగా బాధతో మనం బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ మేషరాశి వారు వీరి యొక్క అదృష్ట సంఖ్య తొమ్మిది. వీరు తొమ్మిదో తేదీ కానీ తొమ్మిదితో మొదలుపెట్టే సంఖ్య కానీ విశేషంగా ఉంటుంది. మంగళవారము శుభకరమైన వారం. అంటే వీరు ఏదైనా పని మొదలుపెట్టే ముందు ఏదైనా నిర్మాణం కానీ ఇతరత్ర పనులున్నా కూడా ఎవరి దగ్గరైనా డబ్బులు తీసుకోవాలన్నా లేదు వాళ్ళకి తీర్చాలన్నా మంగళవారం రోజు ప్రారంభిస్తే అది మరింత విశేషమైన ఫలితాలు ఇస్తాయి. అలాగే ఆరాధ్య దైవము వీరు తరచూ కూడా ఈ సంవత్సరం అంతా శివాలయాన్ని దర్శిస్తూ వీలైతే రోజు లేదా సోమవారం సోమవారం శివుని దర్శించుకుని స్వామివారికి ఒక బిల్వము, భస్మాభిషేకము, ఇతరత్ర అభిషేకాలు చేయటం వల్ల అనుకూల ఫలితం ఉంటాయి. ఖచ్చితంగా మరి దగ్గరలో ఉన్నటువంటి బ్రాహ్మణులు కానీ తెలిసినటువంటి విద్వాంసులను కానీ పరిశీలించి గురువు జపము, శని జపము, సుందరాకాండ పారాయణం చేసుకోవటం వల్ల శుభ ఫలితాలు పొందుటయే కాక వచ్చేటువంటి ఉపద్రవాల నుండి ఉపశమనాన్ని పొందేటువంటి అవకాశం ఉంటుంది. ఇంకా ఏదైనా మీకు ఇష్టంగా కావాలన్నప్పుడు మా ఛానల్ ద్వారా కానీ మీరు కనిపించేటువంటి నెంబర్కి ఫోన్ చేయడం వల్ల కానీ మీకు సులభంగా సూక్ష్మంగా భయం లేకుండా పరిష్కారం చూపించడానికి దైవత్వం ద్వారా మేము కూడా మీకు తోడ్పాటవుతాం.
అలాగే గురుగారు, నెక్స్ట్ వృషభ రాశి వారికి వీళ్ళు ఏ దేవతను ఆరాధించాలి, అలాగే వీళ్ళకు అదృష్ట సంఖ్య ఏంటి, ఎటువంటి నియమాలు వీళ్ళు కూడా పాటించాలంటారు?
కృత్తిక మూడు పాదాలను, తర్వాత రోహిణి, ఈ యొక్క నక్షత్రాలన్నిటికి కూడా కలిపి వృషభ రాశికి వస్తుంది. వృషభ రాశి వారికి కూడా మరి ఏలినాటి శని లేదు, కానీ మరి శని సంచారంలో ద్వితీయ మందు ఉండడం వల్ల వారికి గురు శని రాహుకేతువులు, గురుగ్రహము మరియు రాహుగ్రహము కేతుగ్రహం రెండు కూడా నాలుగు కూడా పాప వీక్షణతో ఉన్నాయి. కాబట్టి వివాహం ఆలస్యం కావడం, కొంచెము గురుస్థానం చేత మే తర్వాత కొద్దిగా బాగున్నప్పటికీ ఇప్పుడు మాత్రము వీరు గురువుకు శని రాహు జపాలు చేసుకుని వాటికి సంబంధించిన దానాలు, గురుగ్రహానికి పసుపు కలరు వస్త్రములో శనగలు కేజింబావు కట్టి ఐదు గురువారాలు బ్రాహ్మడికి దగ్గరలో ఉన్నటువంటి బ్రాహ్మడికి ఇచ్చి తగు పరిహారాన్ని పొందవచ్చును. అలాగే అరుణ పారాయణం ఖచ్చితంగా వృషభ రాశి వాళ్ళు అరుణ పారాయణము, సూర్య నమస్కారాలు వీలైన ఐదు మార్లు కానీ సంవత్సరంలో శక్తి ఉంటే ఐదు మార్లు, లేనిచో ఒక్కసారైనా దగ్గరలో ఉన్నటువంటి బ్రాహ్మణుల చేత సూర్య నమస్కారాలు చేసుకుని చక్కగా అరుణ పారాయణం జరిపించుకోవాలి. వీరి యొక్క అదృష్ట సంఖ్య ఆరు. వీరి యొక్క అదృష్టవారము గురువారము. విష్ణు ఆరాధ్యం చేయటము, రాగి చెట్టు చుట్టూ ఒక ఇరవై ఒక్క ప్రదక్షిణాలు నలభై రోజులు మూడు మాసాలకు ఒకసారి వీళ్ళు ఆచరించడం వల్ల ఈ యొక్క గ్రహగోచారం నుండి కొద్దిగా ఉపశమనం కలుగుతుంది. కాబట్టి ఇంకా ఈ యొక్క రాశివారికి తగు వివాహం కానీ, ఉద్యోగ ప్రయత్నంలో కానీ, పరీక్షా సమయంలో కానీ ఏదైనా ఇబ్బందికరమైన స్థితులు వచ్చినప్పుడు మీరు సంప్రదించగలరు. మీకు నిశ్చితంగా, ఎందుకంటే ఈ యొక్క రాశి ఫలితం అనేటువంటిది లగ్నరీత్యా గోచారరీత్యా ఇది యాభై శాతం ఉంటే లగ్నం వాళ్ళ లగ్నంలో కూడా ఉంటుంది కనుక లగ్నము రాశి కలిపి ఇంకా సంపూర్తిమైన పరిష్కారాన్ని మీకు మేము అందజేయగలుగుతాము.
అలాగే గురుగారు, తదుపరి మిథున రాశి. మిథున రాశి వారికి ఏ దేవతను ఆరాధించాలి, వీళ్ళు ఎటువంటి నియమాలు పాటించాలి, వీళ్ళ అదృష్ట సంఖ్య ఏంటంటారు?
మిథున రాశి వారు మనకు ఈ సంవత్సరంలో వారికి శని దర్శనం చేసుకోవటం అంటే మందపల్లిలో ఉన్నటువంటి శనేశ్వరాలయం కానీ మీకు దగ్గరగా ఉండేటువంటి శనేశ్వరాలయంలో కనీసం ఒక తొమ్మిది మార్లు శని దర్శనం చేసుకోవడం ప్రథమం. అంటే నిత్యం ఉండే నవగ్రహాలు కాకుండా ప్రశస్తంగా ఉండేటువంటి శని దేవాలయాలు ఉంటాయి. అక్కడ వెళ్ళి శని సింగాపూర్ కానీ మందపల్లి దేవాలయం కానీ వెళ్ళి సంవత్సరంలో తొమ్మిది మార్లు వెళ్ళి వీళ్ళు శని జపం చేసుకోవడం వల్ల చక్కటి ఫలితాలు పొందుతారమ్మా. అలాగే అదృష్ట సంఖ్య ఐదు. ఐదు గురువారాలు ఖచ్చితంగా గురుగ్రహానికి శనగలు దానం చేయవలసిందిగా కోరుచున్నాం. అలాగే బెల్లము తర్వాత కందులు కందులు నానబెట్టి ఈ యొక్క బెల్లము రెండు మిశ్రమం కలిపి దగ్గరలో ఉండేటువంటి గోవులకు కానీ, లేదు ఆ గోవులు స్వీకరించకపోతే పశుపక్షాదులు వాటికి తినేటువంటి వాటికి అన్నిటికి కూడా జీవరాశులకు పెట్టడం వల్ల సత్ఫలితాలు పొందేటువంటి అవకాశం ఉంది. అదృష్ట సంఖ్య వచ్చేసి ఐదు. రామ రక్షా స్తోత్రము, వీరి యొక్క రాముని దర్శనము, శని దర్శనం వీరికి విశేషం. వారము గురువారము విశేషంగా వీరికి కలిసి వచ్చేటువంటి వారం. తప్పకుండా వీళ్ళు శని దర్శనం చేసుకోవడం వల్ల ఆరోగ్యంలో ఏర్పడేటువంటి అనారోగ్య సమస్యల నుండి కూడా కుదుటపడి వివాహ ప్రయత్నాలు కానీ లేదా సంతానము ఉద్యోగ ప్రయత్నాల్లో కూడా రాణింపు లభించడానికి విశేషంగా ఆస్కారం ఉంటుంది. ఏ రాశివారైనా మీరు ఏ గ్రహచార గ్రహచారరీత్యా బాలేనప్పుడు మాతాపితుః గురుః, మీకు ముప్పై మూడు కోట్ల దేవతలతో సమానంగా తల్లిదండ్రులు ఉంటారు, గురువులు ఉంటారు. వాళ్లను అనుసరించి మీరు ఫలితం తీసుకొని నియమం పాటిస్తే తప్పకుండా సగం దోషాలు మీకు నివృత్తవుతాయి.
అలాగే గురువుగారు, కర్కాటక రాశి వారికి ఏ విధంగా ఉండనుంది, వాళ్ళు ఎటువంటి నియమాలు పాటించాలంటారు?
కర్కాటక రాశి వారు వీరు వచ్చేసి మనకు పుష్యమి ఆశ్లేష నక్షత్రము. కర్కాటక రాశి మనకు సర్ప నక్షత్రము అంటాము. దానికి సంబంధించిన కర్కాటక రాశి వీరికి అదృష్ట సంఖ్య రెండు. మరి వారం వచ్చేసి అదృష్టవారం గురువారము. వీరు విద్యలో కాస్త ఆటంకాలు ఏర్పడతాయి. అంటే విద్యార్థులకు విద్యలో స్తబ్దత రావడం, పరీక్షల్లో ఉత్తీర్ణత శాతం అనేటువంటి తగ్గడం, ఇట్లాంటి ఇబ్బందులు కలిగినప్పుడు వీళ్ళు వెంటనే బాసర లేదా వర్గల్ మనకు సంబంధించిన సరస్వతి దేవాలయం ఎక్కడైతే ఉంటుందో అక్కడ మినిమం ఒక ఐదు మార్లు దర్శనం చేసుకొని అమ్మవారి యొక్క అర్చన, కుంకుమార్చన, వీలైతే అమ్మవారికి అభిషేకము, వస్త్రాలంకరణ చేయించడం వల్ల మేధా సంపత్తు, జ్ఞానం పెరిగి ఆ యొక్క విద్యలో కూడా రాణించడానికి ఆస్కారం ఉంటుంది. వీరు ప్రతి గురువారం రోజున పెరుగన్నం అంటే దద్దోజనం అంటాం కదా, ఆ నివేదనను దత్తాత్రేయ స్వామికి కానీ దక్షిణామూర్తికి కానీ ఒక ఐదు వారాలు సమర్పించడం వల్ల ముఖ్యంగా విద్యార్థులకు మరియు వ్యాపారం చేసేటువంటి భూక్షేత్ర వ్యాపారులకు కానీ ప్రతి ఒక్కరికి కూడా శుభ ఫలితాలు ఇస్తున్నాయి.
వీరికి అదృష్ట సంఖ్య?
అదృష్ట సంఖ్య కర్కాటక రాశి వారికి రెండమ్మ, వారము గురువారము. వీరి సంవత్సరము శ్వేత వస్త్రములు ధరించడము చాలా యోగదాయకం. అంటే తెలుపు వస్త్రాలు ముఖ్యమైనటువంటి పనుల్లో ధరించడం విశేషమైన ఫలితాలు పొందుతారు.
అలాగే సింహరాశి వారికి కొత్త సంవత్సరం నుంచి ఏ విధంగా ఉంటుంది, వాళ్ళు ఎటువంటి నియమాలు పాటిస్తే మంచిదంటారు?
మకా నక్షత్రము, పుబ్బా నక్షత్రము, ఉత్తరా నక్షత్రం ఒకటో పాదం వరకు సింహరాశి. మరి గతంగోష్ఠి నకర్తవ్యం అంటే ఇన్ని సంవత్సరాలుగా చేయనటువంటి పనులన్నీ కూడా ఈ సింహరాశి వారు ఈ సంవత్సరం చేయడానికి ఆస్కారంగా ఉంది. ఎందుకంటున్నామంటే అష్టమ శని సంచారమని మనకు అన్ని మాధ్యమాల్లో ఇతరత్ర దాంట్లో భయపడుతూ ఉన్నాం. కానీ భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే బృహత్ అంటే బృహస్పతి రాజు అయినటువంటి గురువు ఉన్నారు. అలాగే సంవత్సరానికి అధిపతైనటువంటి రవి కూడా వీరికి రాష్ట్రాధిపతిలో ఉన్నాడు కనుక మే పదిహేను నుంచి సింహరాశి వారు విశేషమైన యోగ ఫలితాలు పొందుతారు. వీరు శని అనుకూలత లేదు కాబట్టి పంతొమ్మిది శనివారాలు పంతొమ్మిది వేల శని జపం చేయించుకోవటం వల్ల శని ద్వారా వచ్చేటువంటి ఇబ్బందులు కూడా అధిగమిస్తారు. వీరి యొక్క అదృష్ట సంఖ్య ఒకటి, వారము శనివారము వీరు అది విశేషంగా ఉంటుంది. దానాలు వీరు పంతొమ్మిది సార్లు పంతొమ్మిది కేజీలు సంవత్సరంలో ఏ రోజైనా శనివారాలు కలుపుకొని దానం చేయటం వల్ల అష్టమ శని ప్రభావాన్ని తొలగించుకునేటువంటి ఆస్కారం ఉంటుంది. ఇది సింహరాశి వారి యొక్క యోగం. గడిచిన పన్నెండు రాసుల్లో నిన్న మీకు చెప్పుకున్నట్టుగా వృషభము, సింహము ఈ రాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా, మకర రాశి వారికి కూడా మంచి యోగ ఫలితాలు గోచరిస్తున్నాయి.
అలాగే గురుగారు, కన్యరాశి వారికి వాళ్ళు ఎటువంటి నియమాలు పాటించాలి, వారు ఏ రంగు వస్త్రం వేసుకుంటే వారికి మంచిదంటారు, ఏ దేవతను ఆరాధిస్తే మంచిదంటారు?
మనకు కన్యారాశి వారు వచ్చేసి అదృష్ట సంఖ్య ఐదు. వీరు గురువార నియమం పాటించాలి. అంటే గురువారం రోజున దత్తాత్రేయ స్వామి క్షేత్రం దర్శించుకోవడం కానీ, మరియు ఆ సద్గురు సాయినాథుడు కలియుగంలో ఉండేటువంటి ఏ గురు పరంపర రాఘవేంద్ర స్వామి ఇటువంటి ఆలయ దర్శనాలు, పసుపు లేత పసుపు రంగు వస్త్రము ధరించడం వల్ల వీరికి విశేష ఫలితాలు వస్తాయి. అలాగే వీరు గురుగ్రహము, శని హోమాలు చేయించుకోవటం వల్ల ఈ సంవత్సరం వీళ్ళకి ఏర్పడేటువంటి ఇబ్బందుల నుండి అధిగమించడానికి ఆస్కారం ఉంది. అలాగే మధ్యవర్తిత్వాలు చేయకపోవడం మంచిది. మే పదిహేను వరకు కూడా వీరు కొద్దిగా ఆచితూచి అడుగు వేయటం వల్ల కార్యాల్లో స్తంభన కలుగుతుంది. అనేకమైనటువంటి పనులు కూడా ఆలోచించి చేస్తే ముందుకు వెళ్ళడానికి ఆస్కారంగా ఉంటుంది. అనారోగ్య సమస్యలు కూడా ఏర్పడే అవకాశం ఉంది. కనుక కాస్త కుజుడిని, గురువును జపాలు కానీ మీ దగ్గరలో ఉన్నటువంటి ఋత్వికుణ్ణి ఋత్వికుని యొక్క పరిష్కారం చేత మీరు ఆ సమస్య నుండి మీరు పరిష్కారం పొందవచ్చు.
అలాగే తులారాశి వారికి వారికి ఏ విధంగా ఉండనుంది, ఎటువంటి నియమాలు వాళ్ళు పాటిస్తే మంచిదంటారు?
తులారాశి వారు మనకు చిత్తా నక్షత్రము, స్వాతి నక్షత్రము, విశాఖ కొన్ని పాదాలు తులారాశి చెందుతాయి. అదృష్ట సంఖ్య ఆరుమ్మ. వీరి యొక్క అదృష్టవారము గురువారము. వీరు కూడా ఈ సంవత్సరము గురు జపము, రాహు జపం చేసుకోవటం వల్ల వీరికి ఎన్నో రోజులుగా ఏర్పడ్డటువంటి సమస్యల నుండి పరిష్కారం కావడమే కాక సంతానం లోపము, వివాహ ఆలస్యము, తర్వాత వైదిక వివాహమైన తర్వాత దాంపత్యంలో కలహాలు ఏర్పడ్డటువంటి జంటలు కూడా ఈ సంవత్సరము కలిసేటువంటి అవకాశం ఉంది. దీనికి వీరు ఖచ్చితంగా మనకు అన్నవరంలో సత్యనారాయణ స్వామి దర్శనం చేసుకొని ఒక ఐదు వ్రతాలు ఈ సంవత్సరం నుండి ఐదు మాసాలు వ్రతం చేస్తామని వీరు సంకల్పం తీసుకుంటే శీఘ్రగతిన ఆ సత్యదేవానుగ్రహం చేత వీరు మంచి సత్ఫలితాలు పొందేటువంటి అవకాశం ఉంది. విష్ణు ఆలయాన్ని దర్శనం వీరికి యోగ్యంగా ఉంటుంది.
వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉండనుంది, ఎటువంటి నియమాలు వీళ్ళు పాటిస్తే మంచిదంటారు?
వృశ్చిక రాశి వారు అనురాధ నక్షత్రము, జ్యేష్ఠ నక్షత్రము ఈ యొక్క వృశ్చిక రాశికి చెందుతాయమ్మ. తొమ్మిది అదృష్ట సంఖ్య. వీరికి వచ్చేటువంటి వారము బుధవారము, యోగదాయకమైనటువంటి వారము. ఈ యొక్క వృశ్చిక రాశి వారు సుందరాకాండ పారాయణము, రామదర్శనము అంటే రామాలయాలు అయోధ్య కానీ భద్రాచలం కానీ ఒంటిమిట్ట కానీ ఏదైనా రామదర్శనం అంటే మనకు ఆలయం స్పర్శనం పాపనాశనం అంటే ఏ తీర్థక్షేత్రం వెళ్ళడం వల్ల ఏమవుతుంది, అక్కడ ఉండేటువంటి ఆ శరీరంలో మనకుండే అలసత్వాన్ని ఔషధీకృతమైనటువంటి గాలి, ఆ ప్రకృతి పంచభూతాల ద్వారా మనకు కొన్ని కలహాలు కలతలన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి అలా క్షేత్ర దర్శనం చేసుకోండి, మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంది. అహం బ్రహ్మాస్మి. వృశ్చిక రాశి వారి ఈ సంవత్సరము కోపాన్ని అణుచుకోవటం వల్ల వీరు రాణింపు ఉంటుంది. దానివల్ల ఉద్యోగాల్లో కానీ కుటుంబంలో కానీ కలహాలు పెరిగి అనేకమైన ఇబ్బందులు పడతారు. కాబట్టి దయచేసి వీరు ఈ సంవత్సర కాలం అంతా కూడా ప్రశాంతమైన చిరుహాసంతో పనులు ముందుకు సాగితే ఆనందమైన జీవితాన్ని పొందుతారు.
అలాగే ధనుస్సు రాశి వారు ఎటువంటి పరిహారాలు వీళ్ళు ఫాలో అయితే మంచిదంటారు?
ధనస్సు రాశి వారు మనకు పూర్వాషాఢ, ఉత్తరాషాఢ పలు నక్షత్రములు ధనుస్సు రాశి చెందుతాయి. ఈ యొక్క ధనుస్సు రాశి వారు మనకు మూడు అదృష్ట సంఖ్య అమ్మ. వీరికి శుక్రవారము విశేషమైనటువంటి యోగమైనటువంటి వారము. ధనుస్సు రాశి వారు గురుగ్రహ జపాన్ని శని జపం చేసుకోవటం వల్ల స్తబ్దత, మరుగున పడ్డటువంటి పాత పనులు కూడా మళ్ళీ కదలికతో వచ్చి, అంటే స్థిరాస్తులు ఎప్పుడు గతంలో తాతలాస్తులు కోర్టు వ్యవహారాల్లో కానీ ఇతరత్ర వ్యవహారాల్లో ఉన్నప్పుడు వీరు ఖచ్చితంగా దుర్గా హోమం కానీ రాజశ్యామల హోమం కానీ చేసుకోవటం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. ధనుసు రాశి వారికి శత్రుపీడ ఎక్కువ ఉంది కాబట్టి వీరు బగళాముఖి హోమాన్ని చేసుకోవడం విశేషము. వీరు రావి చెట్టుకు చక్కగా ప్రదక్షిణాలు చేసుకుంటూ శనగలు, నువ్వులు దానం చేసి దగ్గరలో ఉండేటువంటి మంచి జ్యోతిష్యుణ్ణి మీరు వారి యొక్క అనుమతితో వారి యొక్క సలహాతో ముందుకు వెళ్ళండి, మంచి ఫలితాలు పొందుతారు.
అలాగే మకర రాశి వారు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలంటారు?
మకర రాశి వారికి ఈ సంవత్సరము మరి ఏలినాటి శని ప్రభావము ఉగాదితో తొలగిపోతుంది. అంటే గత ఏడున్నరేళ్లుగా వీరు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. శ్రవణ నక్షత్రము అంటే ఇప్పుడు మనము చూస్తున్నటువంటి మన వెంకటేశ్వర స్వామి సాక్షాత్తు తిరుమల తిరుపతి దేవస్థానం. అంటే శని ప్రభావం ఎలా ఉంటుంది, భగవంతులకు కూడా అటు శివుడికి ఇటు కృష్ణుడికి వెంకటేశ్వరుడికి ఎవరిని కూడా వదలలేదు. అలా ఆయన కూడా చూసాం మనం గతంలో మనకు కొన్ని సమస్యల్లో కానీ విశేష మహాప్రసాదంలో కానీ ఇతరత్రంలో కానీ అంటే అల్లకల్లోలాలు భగవత్ ప్రసాదంలోనే కూడా కలతలు చెందాం. అంటే మానవులు ఎంత ధైర్యంగా ఉండాలి, భగవంతుడికే శని ప్రభావం వచ్చినప్పుడు మానవులు ఇంకా ధైర్యంగా ఉండొచ్చు, ఇబ్బంది పడే పని లేదు.
చెప్పలేదు.
అలా మంచి యోగ ఫలితాలు వచ్చి ఇప్పుడు ఆధ్యాత్మికంగా తిరుమల తిరుపతి దేవస్థానం కానీ పలు ఆలయాలన్నీ కూడా వృద్ధిలోకి రావడానికి తోడ్పాటు అవుతాయి. ఈ శని యొక్క అనుగ్రహంతో బాగుంటుంది. గురు తర్వాత కుజునికి జపతపాలు చేసుకోవడం వల్ల ఇంకా అనుకూల ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది మకర రాశివారు. ఈ మకర రాశివారు విష్ణు దర్శనము, వీరి యొక్క అదృష్ట సంఖ్య ఎనిమిది, శనివారము అదృష్టవారము. విష్ణు దర్శనం చేసుకోవడం వల్ల, ఎందుకంటే ఆ శ్రీ మహావిష్ణువుకి ఇప్పుడు గోచారరీత్యా బాగుంది కనుక ఆయన సందర్శనం మనకు కూడా ఇంకా యోగమైన ఫలితాలు పొందుతాము. ఇది యొక్క మకర రాశి వారు. ఇంకా నిశ్చితంగా మీకు ఏమైనటువంటి సమస్యలు ఉన్నప్పటికీ ఇది గ్రహచార రీత్యా ఉండేది కనుక లగ్నాత్ ఉండే ఫలితాలకు మీ యొక్క జన్మనామము లేదా నక్షత్రము, డేటు ఆ యొక్క దాంతో పరిశీలించి సలహాలు పాటించి మీ యొక్క పరిష్కారం చేసుకోగలరు.
తదుపరి కుంభరాశి వారు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి, ఏ దేవతను ఆరాధించాలంటారు?
శతభిష నక్షత్రము, పూర్వాభాద్ర నక్షత్రము ఇవన్నీ కూడా కుంభరాశి కిందకి వస్తాయమ్మా. కుంభరాశి వారికి అదృష్ట సంఖ్య ఎనిమిది. వీరు చక్కగా ఈ సంవత్సరము ఏలినాటి శని మధ్యమంలో ఉంది, మకరానికి అయిపోయింది, మళ్ళీ గత సంవత్సరం తర్వాత కుంభానికి వెళ్ళిపోతుంది కనుక శనికి బాగా ఆరాధన చేసుకోవాలి. పంతొమ్మిది వేల శని జపం చేయించుకోవాలి. వయసు ఎంత ఉంటుందో ఆ వయసు ప్రకారము ఆ ప్రమాణికంగా తిలదానం, అంటే ఇప్పుడు పదేళ్ల వయసున్న వారికి పది కిలోల నువ్వులు బెల్లము దానంగా వేయటం వల్ల ఆ యొక్క శనేశ్వరుడి యొక్క అనుగ్రహం పొందే అవకాశం ఉంటుంది. మరి అలాగే వీరు వెంకటేశ్వర స్వామిని, మందపల్లి శని దేవాలయాన్ని దర్శించుకోవడం వల్ల కాస్త ఉపశమనం అనేటువంటిది కుంభరాశి వారికి ఉంటుంది. వీరు అదృష్ట సంఖ్య ఎనిమిది. ఈ కుంభరాశి వారు ఈ సంవత్సరము వీలైతే చండీ హోమం చేయించుకుంటే సత్ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది.
మీనరాశి వారు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలంటారు ఈ కొత్త సంవత్సరంలో?
చివరి రాశి మరి మీనరాశి. ఈ యొక్క మీనరాశి వారికి ఇంకా ఒక సంవత్సరంన్నర వరకు ఏలినాటి శని ప్రభావం బాధిస్తూ ఉంటుంది. మరి ముందు నుయ్యి వెనుక గొయ్యిలా ప్రతి పనిలో కూడా తన చెంతకు వచ్చినట్టే వస్తుంది, కానీ ఆ పనులు ఆలస్యం అలసత్వం పొందుతారు. కాబట్టి శనిని బాగా ఆరాధించుకోవాలి. వీరు ఆంజనేయ స్వామికి మన్యసూక్త పారాయణం పద్నాలుగు సార్లు చేయించుకొని శని జపాలు చేయించుకోవడం వల్ల మీనరాశి వారు శుభ ఫలితాలు పొందుతారు. అదృష్ట సంఖ్య మూడు. బుధవారము వీరికి విశేషమైనటువంటి యోగించే వారము. వస్త్రము వచ్చేసి ఆకుపచ్చ, లేత ఆకుపచ్చ వస్త్రముల వల్ల చక్కటి ఫలితాలు పొందుతారు. ఇప్పుడు తెలిపినటువంటి పరిష్కారాల్లో పన్నెండు రాశుల వారికి కూడా ప్రతి రాశికి సమస్య ఉంది. మరి గురువుగారు మరి ఎవరికి బాగుంది అని మీకు సందేహం కలగవచ్చు, చూస్తున్న ప్రేక్షకులకు కలగవచ్చు.
అవును.
అయితే జన్మ నక్షత్రమారాభ్య నిత్య నక్షత్ర గణ్యతే. మరి కాలచక్రములో వెలుగు, ఉదయము, చీకటి ఎలా ఉంటుందో ప్రతి ఒక్క మనిషిలో కూడా ఈ కష్టసుఖాలు రావడం సమంజసంగా ఉంటుంది. దానికి కనుక వచ్చిన కష్టాన్ని సుఖాన్ని గురువుల సలహాతో, పెద్దలు తల్లిదండ్రుల సలహాతో, నీ ఆలోచన పరిజ్ఞానంతో ముందుకు తీసుకెళ్ళాలి తప్ప మరి ఏ యొక్క యంత్రశక్తులు, మంత్రశక్తులు, తంత్రశక్తులు అర్ధభాగం మనకు భవిష్యత్తును చూపిస్తాయి తప్ప మరి దానిగా మూఢత్వం కాకుండా దైవత్వంగా వెళుతూ దైవాన్ని నమ్ముకుంటూ మాతృ ఇచ్చినటువంటి తల్లిదండ్రులను ముందుగా ఆరాధన చేయాలి. మేము కుంభమేళ వెళ్ళాం, లేకుంటే క్షేత్రాలు ద్వాదశ లింగాలు చేశాం, అష్టాదశ శక్తిపీఠాలు దర్శించుకున్నాం, అమ్మనాన్నం చూస్తలేమంటే ఆ ఫలితాలన్నీ కూడా సున్నాగా వస్తాయి.
ఓకే.
అలా కాకుండా ఇవి చేసి అవి చేయకున్నా అర్ధ ఫలితం వీళ్ళ ద్వారా మనం పొందవచ్చు. మనకు పురాణంలోనే చెప్పాము, గణపతి మూడు లోకాలు తిరిగి రమ్మంటే ఏం చేశారు?
ఓకే.
కుమారస్వామి శరవేగంగా వెళ్ళారు. మరి గణపతి అలా చేయలే. బుద్ధిబలంతో మాత పితుహు మీ చుట్టే సర్వలోకాలు ఉన్నాయని మీ ప్రదక్షిణ. అలా మనం కూడా ప్రతి ఒక్కరము గణపతి ఆరాధన ఎలా చేస్తున్నామో తల్లిదండ్రులను ఖచ్చితంగా ఆరాధిస్తూ చేస్తే సగగ్రహ బాధలు ఇటు బాధలు తొలగిపోతాయి. మిగతా గ్రహ గోచార రీత్యా మీకు ఏ గ్రహం బాలేదో మీరు పరిష్కారాలు యోచించి చక్కటి సలహా తీసుకొని భయం లేకుండా భక్తిగా మీరు పరిష్కరించుకోవాల్సిందిగా ప్రేక్షక మహాశయులందరికీ కూడా కోరుకుంటున్నాం. భగవంతుణ్ణి ఆరాధన భక్తితో చేస్తూ భయపడుతూ కాకుండా, మరి ఎందుకంటే ప్రతి ఇప్పుడు షష్టగ్రహ కూటమని, శని బాలేదని ఆందోళన ఆందోళన చెందుతూ దిగులుగా ఉన్నారు.
అవును.
నచింత న భయం అంటే చింత వల్ల భయం, భయం వల్ల రోగం, రోగం వల్ల పని కాకపోవడం. అలా ఉండొద్దు. మన మనస్సులో చక్కటి భావన, మంచి మనసుతో మీరు చేసే పని, సంకల్ప దీక్ష, ఆరాధ్య దైవం కొలుస్తూ వెళ్ళండి. ఖచ్చితంగా మంచి ఫలితాలు వస్తాయి. మీకు ఇంకా ఏమైనా అనుమానాలు, సమస్యలు ఉన్నప్పుడు మీరు మా ద్వారా మీరు పరిష్కరించుకోవచ్చు. సులభతరమైన సుఖవంతమైన పరిష్కారము, ఆనంద జీవితం ఉండేందుకు ఆ పరమేశ్వరుణ్ణి మీ ద్వారా ఆ యొక్క ప్రేక్షకుల ద్వారా అందరికీ కూడా అందజేస్తున్నాము.
మరొక ప్రశ్న గురువుగారు, చాలా వరకు కూడా అంటే ఇప్పుడు చూస్తున్న వీక్షకుల్లో చాలా మందికి కూడా ఈ సందేహం ఉండే ఉంటుంది. అంటే కొన్ని రాసుల వారికి స్వర్ణయుగం మొదలవబోతుంది ఈ కొత్త సంవత్సరం నుంచి, కొన్ని రాసుల వారికి చాలా గడ్డు కాలం అని చెప్పుకోవచ్చు అని చెప్పి చెప్తూ ఉన్నారని చాలామంది కూడా అంటూ ఉన్నారు. సో అలా భయపడే వాళ్ళకి కానివ్వండి, ఆల్రెడీ కొంతమంది ఏమనుకుంటున్నారంటే స్వర్ణయుగం అని అంటున్నారు కదా, మళ్ళీ గురువుగారు పరిహారాలు అంటున్నారు, మరి బాగున్న వాళ్ళు కూడా చేసుకోవాలా లేకపోతే బాలేని వాళ్ళు మాత్రమే చేసుకోవాలన్న సందేహంలో ఉన్నారు. వారికి మీరు ఏం చెప్తారు?
ఇప్పుడు దీని సమ మనకు శరీరంలో పంచేంద్రియాలు ఎలా ఉన్నాయో, కళ్ళు, ముక్కు, చెవులు, మెదడు, జ్ఞానం, అన్ని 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 అవయవాలు, ప్రతి అవయవంతా కూడా పనిచేస్తేనే మన శరీరం అంతా సుఖంగా ఉన్నట్టు.
ఉమ్.
తొమ్మిది గ్రహాలు కూడా యోగంలో ధనయోగం ఉంది అనుకోండి, ధనయోగం ఉన్నప్పుడు శరీరం సహకరించాలి, దానికి కుజుడు సహకరించాలి.
ఉమ్.
అంటే ధనం ఒకటే ఉంది, మనం ఇప్పుడు ఏం చేస్తున్నాం, బాగా డబ్బు సంపాదించుకున్నాం, మధు తింటే షుగరు, ఉప్పు కారం తింటే బీపీ. అలా లేకుండా ఉండడానికి ఏ ఏ ప్రతి ఒక్కరికి కూడా ఇంతకుముందు చెప్పినట్టుగా తొమ్మిదికి తొమ్మిది గ్రహాలు బాగున్నాయి అనుకోండి మనకున్న రాసుల్లో, వాడు యోగో భోగో అవుతాడు, అంటే అక్కడ పీఠాలు.
ఉమ్. ఉమ్.
అందుకనే ప్రతి రాశి వారికి కూడా గురువు బాగుంటే శని, శని బాగుంటే గురువు, ఇలా కాలచక్రంలో తిరుగుతూ ఉన్నప్పుడు వీళ్లకు బాలేందుకు ఒకటి ఉంటుంది కనుక ధనం ఉంటుంది, యోగం ఉంటుంది, అనుభవించే శరీర అలసత్వం ఉండకుండా ఉండడానికి కుజుడికి, లేదు వివాహంలో ధనం ఉంటుంది, సంపదలు ఉన్నాయి, మరి అందంగా ఉన్నాడు, వివాహం అవుతలేదు అంటే అక్కడ రాహుకేతులు బాగాలేరు.
ఉమ్.
అంటే మరి నా దగ్గర అన్నీ ఉన్నాయి కదా, అమ్మాయి కుదరడం లేదంటే ఆ రాహుకేతుల యొక్క దోషం వల్ల వివాహము వెనక్కి పోవడం జరుగుతుంది. అందుకనే పన్నెండు గ్రహచారాల వాళ్ళకు కూడా ఎవరికైనా బాగా గుర్తుపెట్టుకోండమ్మా, స్వర్ణయుగం రాబోతుంది, నీచయోగము రాజయోగము అని అనుకోవడంలో అది కాదు. ఆ గ్రహాలు మార్పు జరుగుతాయి తప్ప మనమేం మారం. పుట్టిన ప్రతి మనిషి నేను నేనుగానే మీరు మీరుగానే ఉంటారు. మన యొక్క బుద్ధి కుశలతను, మన సంకల్ప దీక్షను మార్చుకుంటే తప్ప ఈ యొక్క పనులు కావు. మీకు చిన్న ఉదాహరణ, ఐదు కోట్ల కారు తీసుకుంటాం, దాంట్లో వంద రూపాయల పెట్రోల్ పోసి ముందుకు తీసుకెళ్తేనే అది ముందుకు వెళ్తుంది.
ఓకే, నడుస్తుంది.
అది ఐదు కోట్ల కారు కదా, నువ్వు కదులు అంటే కదలదు, దానికి ఆ డ్రైవర్ కావాలి. మన పనిలో కూడా నీ పట్టుదల, నీ సంకల్పం ఉన్నప్పుడు ఈ గ్రహాల అనుకూలత కొద్ది భాగం ముందుకు నెట్టడం తప్ప వీటి ద్వారానే బాగుందని చెప్పి మరి సింహరాశి వారికి బాగుందని చెప్పేసి వీరు ఉదయం నుంచి రాత్రి వరకు ఇంట్లో కూర్చున్నారనుకోండి, ఉన్న ఆస్తులు కర్పూరంలా కరిగిపోతాయి. అలా ఎప్పుడు చేయొద్దు. అలా చెప్పే జ్యోతిష్యాన్ని కూడా మీరు నమ్మొద్దు, అంటే వేరే విధంగా అనుకోవద్దు, అన్యథా భావించొద్దు. గడ్డు కాలం ఉన్నవాళ్ళు ఏంటి రండి గురువుగారు సింహరాశి ఈ సంవత్సరం బాగుందన్నారు, ఈ సంవత్సరం మొత్తం మాకు కష్టాలు అంటే నువ్వేం చేసావు అంటే ఏం లేదు బాగుంది బాగుంది అనుకుంటూ నేను తిరిగాను కానీ ఏ పని మొదలు పెట్టలేదు, నాకు ఎలా బాగుంటుంది? బాగున్న దానికి నువ్వు చేసినప్పుడు బాగుంటుంది. ఇక కర్కాటక రాశి నాకు బాగాలేదన్నారని చెప్పి నువ్వు ఇంట్లో బాగాలేదని ఇంట్లో కూర్చోకుండా బాగున్నప్పుడు బాగాలేనప్పుడు నీ యొక్క యాభై శాతం నీ ప్రయత్న లోపం లేకుండా చేస్తే తప్పకుండా దైవ బలం వల్ల కొంత శరవేగంగా ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది.
రైట్.
ఎటువంటి ఆందోళన చెందకూడదు. పన్నెండు రాశులకు బాగానే ఉంది. సంవత్సరంలో కూడా కొంచెం ఫలితాలు ఏంటంటే సంవత్సరం రవి రాజు కావటం వల్ల కోపాలు అధికమవుతాయి, పాలకుల్లో మధ్యలో శత్రుత్వాలు కలహాలు పెరుగుతాయి. మనమందరం కూడా కొద్దిగా ఆలోచిస్తూ ఆచితూచి అడుగు వేస్తే మంచి ఫలితాలు పొందవచ్చు.
ఓకే. సో చూస్తున్న వారందరికీ కూడా చక్కగా గురువుగారు ప్రతి ఒక్కరికి అంటే ప్రతి రాశి గురించి కూడా చక్కగా వివరించి చెప్పారు. ఎవరెవరు ఏ రెమెడీస్ చేసుకోవాలి, ఏ దేవతని ఆరాధించాలనేది. అలాగే అందరికీ కూడా అంటే బాగున్నా బాగాలేకపోయినా కానీ ఈ రెమెడీస్ అనేవి ప్రతి ఒక్కళ్ళు కనుక ఫాలో అయితే ఏదన్నా చిన్న చిన్న సమస్యలు ఉన్నా అవి అధిగమించి ముందుకు వెళ్ళడానికి ఒక అవకాశం ఉంటుందని చెప్తున్నారు. సో ఖచ్చితంగా దీన్ని ప్రతి ఒక్కళ్ళు చూసి ఫాలో అవుతారని అనుకుంటున్నాం. అలాగే ఇంకా మీకేమన్నా వివరాలు కావాలి, తెలుసుకోవాలి గురువుగారిని అడిగి అనుకుంటే ఖచ్చితంగా కింద నెంబర్ ఉంటుంది, మీరు పర్సనల్గా కాల్ చేసి కూడా సంప్రదించవచ్చు. Before that thank you so much గురుగారు, చాలా చక్కగా చెప్పారు, చాలా చక్కగా వివరించారు కూడా. ధన్యవాదాలు.
లోకా సమస్తా సుఖినో భవంతు.